యాభై ఒక్క కోట్ల రూపాయల విడుదల. సో పంట నష్ట పరిహారానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్యకాలంలో అకాల వర్షాలు కురిసినాయి. సో చెడగొట్టు వానల వల్ల, వడగళ్ళ వానల వల్ల చా పెద్ద ఎత్తున పంటనైతే నష్టపోయారు. ఆ పంట నష్టానికి సంబంధించిన లెక్కలు తీసారు. దానికి నష్టపరిహారం కోసం కోసం యాభై ఒక్క కోట్ల రూపాయలని రాష్ట్ర సర్కార్ ఆల్రెడీ విడుదల చేసిందట. పంట నష్ట పరిహారం కోసం రాష్ట్రంలో అకాల వర్షాలకు ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో దెబ్బతిన్న పంటలు, అధికారుల నివేదిక మేరకు ఫండ్ రిలీజ్, రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయండి అని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మాట్లాడినటువంటి సంఘటన చూడొచ్చు మనం పరిస్థితి. సో ఇక్కడ క్లియర్గా ఇగో పంటలకు నష్టపరిహారం. సో నిజ ఈ విషయంలో ఖచ్చితంగా కాంగ్రెస్ సర్కారును తారీఫ్ చేయాల్సింది తెలంగాణ భాషలో చెప్పాలంటే. గతంలో ఎప్పుడు కూడా పంట నష్టం అనగానే పోవాలి, ఫోటోలు దిగాలి, ఏదో అధికారులను పిలిపించి తూతు మంత్రంగా లెక్కలు రాపియాలి, వాటే గోవింద. ఇంతవరకు బీఆర్ఎస్ సర్కారులో పంట నష్ట పరిహారాలు ఇచ్చిన దాఖలాలు అయితే నాకు ఎడగన వాళ్ళే. ఇక సిద్దిపేట ఏరియాలో అయితే హరీష్ రావు, ఇప్పుడు సిద్దిపేట ఇగో సిద్దిపేటకే ఎక్కువ మొత్తంలో పంట నష్ట పరిహారం వచ్చిందట. హరీష్ రావు పోవుడు, ఫోటోలు దిగుడు, పాపం రైతులు పాపం దండం పెట్టుడు, ఈయన ఎంబడమైన పది ఇరవై మంది పందు లెక్క దొక్కి ఆయన దాన్ని ఉన్న ఉన్న మిగిలిన పంటను కూడా నాశనం చేసుడు. సో ఇట్లా చాలా ఇబ్బందులు అయితే జరిగినాయి. సో మొత్తంగా పంట నష్ట పరిహారం అయితే సిద్దిపేట జిల్లాకి ఎక్కువ వచ్చినట్టు కూడా మనకు కనబడుతోంది. సో మరి గతంలో ఎప్పుడు కూడా పంట నష్టం జరగాలి. నేను కూడా క్షేత్రస్థాయిలో ఇక్కడ ఒడ్లుగా నానిపోతే నేను పోయిన ఒక దగ్గరికి ఒక రైతు చెప్పిండు, ఓ ఈ ప్రతిసారి అత్తడి బిడ్డ హరీష్ రావు వస్తాడు, ఫోటోలు దిగుతాడు, వార్తలు వస్తారు, వాళ్ళొస్తారు, వీళ్ళొస్తారు, రాసుకొని పోతారు, ఇది వరకు రూపాయి దిక్కులే అని చెప్పి. ఇక ఇప్పుడు చూడు, రైతులకు యాభై ఒక్క కోట్లు విడుదల, రాష్ట్రంలో ఐదు వేల ఐదు వందల ఇరవై ఇరవై ఎనిమిది ఎకరాల్లో దెబ్బతిన్న పంటలు, అధికారుల నివేదికల మేరకు ప్రభుత్వం సాయం. సో ఎంతెంత సాయం అందింది, ఎంతమందికి అందింది అనేది లెక్క చెప్తా. ఈ లోపల రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. గత రెండు నెలలుగా పలు సందర్భాల్లో అకాల వర్షాలకు రైతులు నష్టపోయిన పంటలకు పరిహారం అందజేసింది. అందుకోసం యాభై ఒక్క వెయ్యి ఐదు యాభై ఒకటి పాయింట్ ఐదు రెండు ఎనిమిది కోట్ల పంట నష్ట పరిహారాన్ని బుధవారం విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది జిల్లాల్లో నలభై ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఒక్క మంది రైతులకు సంబంధించి ఐదు వేల ఐదు వందల ఇరవై ఇరవై ఎనిమిది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లని అధికారులు అంచనా వేయగా ఈ మేరకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. సంబంధిత విభాగాల అధికారులతో సమన్వయం చేసుకుని త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేలా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. మే నెలలో జరిగిన పంట నష్టం నివేదిక కూడా సిద్ధం చేయాలగా నిధులు మంజూరు కావాల్సి ఉందని మంత్రి వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా వరి పంట ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాలు, మొక్కజొన్న మూడు వేల రెండు వందల అరవై ఆరు ఎకరాలు, జొన్న నాలుగు వందల డెబ్బై, ఉద్యానవన పంటలు అరవై వేల ఐదు వందల ఎనభై తొమ్మిది, పత్తి నాలుగు వేల ఏడు వందల యాభై మూడు ఎకరాలు, ఇతర పంటలకు నాలుగు వందల డెబ్బై ఏడు ఎకరాల పంట నష్టం వాటిల్లినట్లు అధికారులు అయితే అంచనాకు వచ్చారు. దీంట్లో జిల్లాల వారీగా పంట నష్టం వివరాలు. సిద్దిపేటలో రైతుల సంఖ్య నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు మంది రైతులకు సిద్దిపేట జిల్లాలో పంట నష్టం అందబోతోంది. పరిహారం ఆరు కోట్ల రూపాయలు సిద్దిపేట జిల్లాకు వచ్చినాయి, ఆరు కోట్ల ఒకటి పాయింట్ నాలుగు పద్నాలుగు లక్షల పైన. సో ములుగుకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది, జగిత్యాలలో ఐదు వేల తొంభై తొమ్మిది మంది, మంచిర్యాలలో మూడు వేల పదిహేడు మంది, మహబూబ్ నగర్లో మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది, పెద్దపల్లిలో మూడు వేల రెండు వందల తొంభై ఏడు, మహబూబాబాద్లో మూడు వేల తొంభై ఏడు, జనగాంలో రెండు వేల ఒక వంద అరవై మందికి, నిజామాబాద్లో పదిహేను వందల పన్నెండు మందికి, సిరిసిల్లలో పద్నాలుగు వందల నలభై తొమ్మిది మందికి, యాదాద్రిలో పదకొండు వందల అరవై ఎనిమిది మందికి, నాగర్ కర్నూలులో వెయ్యి ముప్పై నాలుగు మందికి, మెదక్లో పదమూడు వందల పదమూడు మందికి, సూర్యాపేటలో ఆరు వందల అరవై రెండు మందికి, వనపర్తిలో ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, వికారాబాద్లో తొమ్మిది వందల పన్నెండు, నల్గొండ ఏడు వందల పది, కామారెడ్డి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, ఆసిఫాబాద్ నాలుగు వందల పన్నెండు, రంగారెడ్డి నాలుగు వందల పదమూడు, నారాయణపేట మూడు వందల యాభై నాలుగు, ఖమ్మం రెండు వందల తొంభై తొమ్మిది, సంగారెడ్డి మూడు వందల ముప్పై నాలుగు, ఆదిలాబాద్ రెండు వందల ముప్పై నాలుగు, కరీంనగర్ నూట తొంభై మూడు, నిర్మల్ నూట ఇరవై ఏడు, కొత్తగూడెం ముప్పై ఆరు, వరంగల్లో ఇరవై నాలుగు మందికి రైతులకి ఈ పంట నష్ట పరిహారం అయితే రాబోతుంది. ఇది రాష్ట్ర సర్కార్ పంట నష్ట పరిహారం అయితే అందజేసింది.